చార్ధామ్ యాత్రకు వెళ్లాలనుకునే వారి కోసం మొదటి భారత్ గౌరవ్ ట్రైన్ అందుబాటులోకి తెచ్చినట్లు ఉత్తరాఖండ్ ప్రభుత్వ యూనిట్ గడ్వాల్ మండల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ ప్రజా సంబంధాల అధికారి వీరేందర్ సింగ్ రాణా తెలిపారు. ఈ ప్రత్యేక పర్యాటక రైల్ హరిద్వార్, యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ ప్రాంతాలను కవర్ చేస్తోందన్నారు. పదహారు రోజులు పూర్తి స్థాయి ప్యాకేజీ టూర్ ఉంటుందని తెలిపారు. మే ఎనిమిదిన దీన్ని ప్రారంభిస్తామన్నారు. ప్రస్తుతం బుకింగ్లు ఓపెన్లో ఉన్నట్టు తెలిపారు. First A C, second A C, third A C, sleeper కోచ్లు అందుబాటులో ఉన్నాయన్నారు. ఎంటర్టైన్మెంట్ సిస్టమ్, సీసీటీవీ కెమెరాలు, టూర్ మేనేజర్, హౌస్ కీపింగ్ సిబ్బంది, భద్రతా సిబ్బంది ప్రతి కోచ్లో ఉంటారన్నారు.
భారత్ గౌరవ్ రైల్ యాత్ర India's first private tourist train operator. అంటే నార్మల్గా మీరు ప్రైవేట్ బస్సెస్ గురించి వినుండొచ్చు. ప్రైవేట్ టూరిస్ట్ ట్రైన్ అనేది సిఎస్ఆర్ ఫండింగ్ కింద భారత్ గౌరవ్ రైల్ యాత్ర అనేది స్టార్ట్ చేయడం జరిగింది కోవిడ్ తర్వాత. భారత్ గౌరవ్ రైల్ యాత్ర అనేది కేవలం స్పిరిచువల్ అలాగే సీనియర్ సిటిజన్స్తో కూడింది యాత్ర. అన్ని క్షేత్రాలకు తీసుకెళ్తామండి. అలాగే ఈసారి first time in the Indian history Chardham యాత్ర గడ్వాల్ నిగమ్ అనేది మన బద్రీ, కేదార్, గంగోత్రి, యమునోత్రి ఉత్తరాఖండ్ టూరిజం వాళ్ళతో ఇండియన్ రైల్వేస్ భారత్ గౌరవ్ రైల్వే యాత్ర టైఅప్ పెట్టి సులభంగా ప్రజల్ని తీసుకెళ్ళి చార్ధామ్ యాత్ర చూయించి తీసుకురావాలని చెప్పి ఒక సంకల్పంతో ఉత్తరాఖండ్ టూరిజం, ఇండియన్ రైల్వేస్ సౌజన్యంగా చార్ధామ్ యాత్ర మే ఎయిత్కి స్టార్ట్ చేయడం జరిగిందండి. ఆ వివరాలన్నీ మీకు ఇంకా అందజేస్తామండి. నేను రమేష్ అయ్యంగారు ఎలా నా పేరు ఇంట్రడ్యూస్ చేసుకున్నాను, వీరేందర్ రాణా గారు వారి ఇంట్రడక్షన్ ఇస్తారండి. Is the P R O for Uttarakhand Tourism, Government of Uttarakhand. आप अपना ఇంట్రడక్షన్. వాళ్ళు మమ్మల్ని రిక్వెస్ట్ చేశారు, మీరు రెగ్యులర్గా టూర్స్ నడిపిస్తుంటారు కదా, మేము మీకు సపోర్ట్ చేస్తాము, మీరు ఒక మా ట్రైన్లో ఆరు వందల మంది ప్రయాణి ప్రయాణికులు తీసుకెళ్తారు. దాంట్లో first A C, second A C, three tier A C, sleeper క్లాసులు, నాలుగు క్లాసులు అవైలబుల్ ఉన్నాయి దాంట్లో. అలాగే ప్యాంట్రీ, భోజనాలు కూడా మన ట్రైన్లోనే వంట చేస్తామండి. అంటే బయట నుంచి ఏదో ప్యాక్ చేస్తారు, దాన్ని కూడా వంట వాళ్ళంతా రాజమండ్రి నుంచే వస్తారు. మనకు రాజమండ్రి నుంచే వంట వాళ్ళు మొత్తం ట్రైన్ వరకు హరిద్వార్. ఇప్పుడు లేటెస్ట్గా రిషికేష్ వరకు ఎక్స్టెండ్ చేశారు ట్రాక్. ట్రైన్ వాళ్ళు మాకు హరిద్వార్ వరకు వచ్చినా, రిషికేష్ వరకు వచ్చినా అక్కడ వరకు ఎక్స్టెండ్ చేసి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈసారి సరస్వతి పుష్కరాలు రావడంతో సరస్వతి పుష్కరాలని యాడ్ చేస్తూ ఈ చార్ధామ్ యాత్ర యాడ్ చేయడం జరిగింది. ఈ చార్ధామ్ యాత్ర అనేది మేము హరిద్వార్ వరకు తీసుకెళ్ళడం, అక్కడి నుంచి వాళ్ళు బస్సులు పెట్టిన తర్వాత దాదాపు నూట యాభై నూట ఎనభై ప్రాపర్టీస్ గవర్నమెంట్ ఆఫ్ ఉత్తరాఖండ్ ఉంది కాబట్టి ప్యాసింజర్స్కి చాలా సెక్యూర్గా ఇబ్బంది పడకుండా వాళ్ళు వెళ్ళి అక్కడి నుంచి యాత్ర చేసి మళ్ళీ హరిద్వార్ వచ్చిన మళ్ళీ హరిద్వార్ నుంచి ట్రైన్ బయలుదేరింది చెన్నై నుంచి అండి. చెన్నై, నెల్లూరు, ఒంగోలు, గూడూరు, గుంటూరు, సికింద్రాబాద్, కాజీపేట్, అలాగే ఆ రూట్లో వెళ్తుంది. ఇప్పుడు మేము వైజాగ్లో ఎందుకు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగిందంటే, దగ్గర దగ్గర నిన్న మొన్న ఒక రెండు రోజుల క్రితం ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ చేశామండి. ఇది చార్ధామ్ యాత్ర. మాకు దగ్గర దగ్గర వైజాగ్ నుంచి చాలా కాల్స్ వచ్చాయి. దాంట్లో కొంతమందిని మేము చెప్పాము కూడా, మీరు ఇక్కడ రావచ్చని, మేము మిమ్మల్ని ఇక్కడ కలుస్తామని కూడా చెప్పాము మీకు. అలాగే ఇంతకుముందు యాత్రలు కూడా చేసాము. వైజాగ్ వాళ్ళందరూ వచ్చి గుంటూరు. ఇప్పుడు ట్రైన్ ఇటు మార్చలేము. మా ట్రైన్ రూట్ ఏదైతే ఉందో రైల్వేస్ వాళ్ళే ఇస్తారండి. లోకో పైలట్ ఇంకా గార్డ్ మాత్రం రైల్వేస్ తరఫున ఉంటారు. Remaining all is done by Bharat Gaurav Rail Yatra office. మేము టేకప్ చేస్తామండి. ఇది ప్రైవేట్ ట్రైన్. దీంట్లో సీనియర్ సిటిజన్ డిస్కౌంట్ కానీ హ్యాండిక్యాప్ డిస్కౌంట్ ఏమి ఉండదండి. డైరెక్ట్గా రేట్స్ అన్ని మీకు పాంప్లెట్ ఇచ్చామండి. ఆ పాంప్లెట్లో ఇంక్లూడింగ్ ఉత్తరాఖండ్ టూరిజం వాళ్ళ రేట్స్ ఏదైతే మా ఎండి గారు, వాళ్ళ ఎండి గారు, ఐఏఎస్ అధికారులు వాళ్ళు కూర్చొని రాసుకున్న అగ్రిమెంట్, ఎంఓయూ సైన్ అయిందండి. ఆ సైన్ అయిన తర్వాత ఈ రేట్స్ అన్ని డిక్లేర్ చేయడం. ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి ఈ యాత్ర పెట్టడం ఫస్ట్ టైం జరిగిందండి.